పశుపోషణ గతంలా లేదు. మేతల కొరత, నీటి కటకటలతో ఇంటికి ఒక పాడి పశువును సైతం పోషించడము కష్టమవుతోంది. చాకిరీ చేయలేమని పల్లెవాసులంతా పాడిని వదిలించుకుంటున్నారు. అయితే ఆ రైతు పోషణ మాత్రం ప్రత్యేకం. అరవై ఏళ్ల వయసులో పశువుల పోషణతో మమేకమై తనదైన శైలిలో ముందంజలో నిలుస్తున్నారు. ఒకటి రెండు కాదు, ఏకంగా ఎనభై వరకు పశువులను పోషిస్తూ ఇరవై మందికి ఉపాధి కల్పిస్తున్నారు. సొంతంగా పాలను మార్కెట్ చేస్తూ స్వచ్ఛమైన పాలను వినియోగదారులకు అందిస్తున్నారు. అందరినీ ఆకర్షిస్తున్న ఆ డైరీ విశేషాలేమిటో మీరు చూడండి.
కమ్మనైన గుమ్మపాలు వినియోగదారులకు అందించాలనే లక్ష్యం అరవయవ పడిలోనూ వడివడిగా పశుపోషణ సాగించే శక్తినిస్తోందంటారు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంకు చెందిన వడిశెట్టి సత్యనారాయణ రెడ్డి. ఇరవై ఏళ్ల క్రితం రెండు పాడి గేదెలతో ప్రారంభమైన పోషణ నేడు ఎనభై పశువులుగా వృద్ధి చెందింది. పచ్చని గ్రాసం, పశువులకు కావలసినంత తిరగాడే స్థలం, పాకల్లోనైనా బయట కట్టేసినా సౌకర్యవంతంగా ఉండే ఏర్పాట్లు కనిపిస్తాయి. అంతేకాదు, నిలువెత్తు గడ్డివాములు, పుష్కలంగా దాణాకు కావలసిన పదార్థాలు చూస్తేనే పోషణ ఎంత పక్కాగా సాగుతుందో అర్థమవుతుంది. రోజుకు నాలుగు వందల లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తూ ప్రతి లీటరు పాలు యాభై ఆరు రూపాయలకు విక్రయిస్తున్నారు. అరవయో పడిలోనూ ఇరవైని తలపించే ఉత్సాహంగా నిత్యం పద్నాలుగు గంటల పాటు పశువుల దగ్గరే గడిపే ఈ రైతు పశు పోషణతో మమేకమైపోయారు.
ఈ డైరీ ప్రారంభించి సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఆ ఐదారు పశువులతో మొదలుపెట్టాను. ఇప్పుడు అరవై ఐదు డెబ్బై వరకు ఉన్నాయి. అయితే రోజు నాలుగు వందల లీటర్లు వస్తున్నాయి. అంతా మార్కెట్కి అంటే డోర్ డెలివరీ మాత్రం చేయించి అందరికీ స్వచ్ఛమైన పాలు సప్లై చేస్తూ ఉన్నాను. అయితే ఇది నేను ఎలా చేయడానికి గల కారణం ఏంటంటే అందరూ ఈ పశు సంపదని పోషించాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పాలు ఉత్పత్తి చేసి నలుగురికి అందివ్వాలి, అందరూ ఈ పనిలోకి రావాలనే ఉద్దేశంతో నా ఆలోచనతో ఇది మొదలుపెట్టాను. ఒక్క దూడ కూడా లాస్ కాకుండా చాలా శ్రద్ధగా చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు సుమారు పదిహేను మందికి ఉపాధి కల్పిస్తూ బీహార్ నుంచి వచ్చే వాళ్ళు నలుగురు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా పాలు తీత కార్యక్రమంలో మంచి బాగా ఉపయోగపడుతున్నారు. ఇది సుమారు విస్తీర్ణం అయితే మూడున్నర ఎకరాలు. ఇందులో అరెకరం పైన గేదెలు, పశువులు, షెడ్లు అవన్నీ ఉంటాయి. ఈ వచ్చే పేడ గోబర్ గ్యాస్ ఉపయోగిస్తుంటాం. ఈ గేదెలకు ఉపయోగించే నీరు వేస్ట్ వాటర్ గడ్డికి ఉపయోగిస్తాం. సోలార్ వాళ్ళు కూడా మాకు సోలార్ సిస్టమ్ ఇచ్చారు, చాలా బాగుంది. ఈ షెడ్ల నిర్మాణానికి ఈ పశు సంపదకి మొత్తం అంతా యాభై లక్షలు పైబడి పెట్టుబడి పెట్టి ఉన్నాను.
ఒక్క చుక్క నీటినైనా వృధా పోనివ్వకుండా పశువులను కడిగిన నీరు, పశువుల మూత్రం పశుగ్రాస క్షేత్రానికి చేరేలా ఏర్పాట్లు చేసుకున్నారు. అంతేకాదు, బయోగ్యాస్ యూనిట్ను ఉపయోగిస్తున్నారు. సహజ వనరులను పూర్తిస్థాయిలో వాడుకోవటంపై పట్టు సాధించిన రైతు సోలార్ను కూడా ఏర్పాటు చేసుకున్నారు. వనరులతో పాటు నమ్మకమైన సిబ్బందిని సమకూర్చుకోగలిగారు.
రెడ్డి గారి దగ్గర ఛానల్ బట్టి ఉంటున్నానండి. తెల్లారు లేచిన కానీ ఇదే పని అండి. జనపోతే నాతో పాటు పదిహేను మంది ఉంటున్నారండి. పొద్దున్న లేచి పొద్దున్న మూడున్నరకు లేస్తామండి. మూడున్నరకు లేస్తే ఆరు గంటలకే పని శుభ్రం అయిపోద్దండి. అప్పుడు గడ్డి వేసేస్తామండి. గడ్డి వేసేసాకండి మళ్ళీ చందాలు తిని మళ్ళీ వాటి దగ్గర పేడకాయలు గట్రా శుభ్రంగా తీసేసండి. మళ్ళీ కొన్ని కొన్ని నీళ్ళు ఎడతామండి. నీళ్ళు ఎట్టండి అప్పుడు మేము భోజనానికి లేస్తామండి. మళ్ళీ మళ్ళీ రాత్రి ఏడున్నరకి ఇంటికి వెళ్తామండి.
పాడి పశువుల నుంచి ఎంత పాల ఉత్పత్తిని తీయగలిగినా మార్కెట్ చేసుకోవటంలో సఫలీకృతమయ్యే రైతులు మాత్రం తక్కువే. కానీ ఈ రైతు మాత్రం పిండిన ప్రతి చుక్క పాలను నేరుగా విక్రయిస్తూ మార్కెట్ పైన పట్టు సాధించారు.
ఎప్పుడు అప్పుడు ఇక్కడే ప్యాకింగ్ చేసేసండి. మేము ఊరు పిఠాపురం టౌన్ అంతా కూడా అలాగా ఇస్తూ ఉంటామండి. కొంతమంది ఇక్కడికి వచ్చే తీసుకుని వెళ్తుంటారండి. అది అలా ఇప్పుడు పదిహేను మంది కూడా ఇందు మీద ఆధారపడి బతుకుతున్నామండి. వాళ్ళే కాకుండా ఇంకో ఐదుగురు ఆ పాలు సప్లై చేయడం వాళ్ళు ఐదుగురు అండి. మొత్తం ఒక ఇరవై మంది వరకు ఇక్కడ బతుకుతున్నారండి.
రోజుకి నాలుగు వందల లీటర్లు వస్తుంటాయి. ఉదయం రెండు వందల యాభై లీటర్లు, సాయంత్రం నూట డెబ్బై లీటర్లు నేను డోర్ డెలివరీ ఇస్తుంటాను. నెలకు ఒకసారి పేమెంట్ తీసుకుంటూ ఉంటాను.
పశుపోషణ భారంగా భావించి అంతా వైదొలుగుతున్న తరుణంలో రెండు పశువులతో ప్రారంభించి ఇంతలా విస్తరించటం పట్ల అందరూ అభినందనలు కురిపిస్తున్నారు.
అలాగా ఒక డెబ్బై డెబ్బై ఐదు కేజీల వరకు ఇది పశువుల వరకు ఇది డెవలప్ అయింది, ఇంప్రూవ్ చేసాం. పాలు గురించి మాత్రం పబ్లిక్ చాలా ఇంట్రెస్ట్ చూపుతారు. ఈ పాలు కావాలని వాళ్ళకి సప్లై చేయడం కోసం ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని మేము కూడా ఆయన అభివృద్ధి చేయాలని ఆయనతో పాటు మేము కూడా కోరుకుంటున్నాం.
ఈ రైతు కృషిని గుర్తించిన పశుసంవర్ధక శాఖ ఉత్తమ పాడి రైతుగా గుర్తించి సత్కరించింది. పలు సంస్థలు పాడి పశువుల పోషణలో రైతులకు అవగాహన కల్పించేందుకు కూడా ఈ రైతును ఆహ్వానిస్తున్నాయి. కృషి ఉంటే ఏ రంగంలోనైనా లాభాలు ఆర్జించవచ్చని యువతరానికి స్ఫూర్తినిస్తున్నారు సత్యనారాయణ రెడ్డి.